నమస్తే, welcome to our channel. Nellore కిలాడిగా పేరొందినటువంటి అరుణ విషయం రాష్ట్రంలో సంచలనంగా మారిన సంగతి మనకి తెలిసిందే. మరి ఆమె బాధితులు అందరూ కూడా ఒక్కొక్కరుగా బయటకు వస్తున్నారు. ఇటీవల ఫ్లాట్ విషయంలో కూడా ఒక బాధితుడు బయటకు వచ్చి తన విషయాన్ని చెప్పుకున్న సంగతి కూడా మనకి తెలిసిందే. మరి ఇప్పుడు నవాబుపేటలో శశికుమార్ అనే వ్యక్తి అన్నదమ్ములు ఇద్దరినీ కూడా అరుణ గన్ పెట్టి బెదిరించిందని చెప్పి ఆ బాధితుడు వాపోతున్నాడు. ఆమె పైన ఫిర్యాదు కూడా చేశారు. మరి మొత్తానికి అరుణ దగ్గర ఉన్నటువంటి గన్కి లైసెన్స్ ఉందా? అసలు ఆ గన్ ప్రొవైడ్ చేయడం వెనుక కారణం ఏదైనా ఉందా? రాజకీయ కుట్ర కోణం ఉందా? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist డివి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్తే.
నెల్లూరు కిలాడిగా పేరొందినటువంటి అరుణ విషయాలు సంచలనంగా మారాయి సార్. ఒక్కొక్కటి కూడా పోలీస్ కస్టడీలో ఆమె ఉండగా నేను హోమ్ మినిస్టర్ని అవ్వాలి అనుకుంటున్నానని చెప్పినటువంటి తీరు కానివ్వండి, లేదంటే ఆమె బాధితులు అరెస్ట్ అయిన తర్వాత ఒక్కొక్కరుగా బయటకు వస్తున్నారని మనం చెప్పుకోవచ్చు. మరి ఇప్పుడు శశికుమార్ అనే వ్యక్తి బయటకు వచ్చి నవాబుపేటలో ఆమె పైన ఫిర్యాదు చేయడం, మరి గన్ పెట్టి బెదిరించిందంటూ ఆయన చెప్పడం ఏ విధంగా చూడాలంటారు? అసలు ఇంతకీ ఈ గన్కి లైసెన్స్ ఉందంటారా? లేదు అంటే 2019 నుంచి 2024 వరకు కూడా వైసీపీ వాళ్ళ హస్తంతోనే ఈమె ఇంత ఇదిగా పేటరేగిపోయిందని కూడా చెప్తూ ఉంటారు. మరి ఈ గన్ కూడా ఎవరు ప్రొవైడ్ చేసి ఉంటారు? అందరూ అయితే అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మీరేమంటారు?
Jagan culture, J gun culture, J gun కల్చర్లో నిడిగుంట అరుణ గన్ పౌడరా? అంటే అమెరికాలో గన్ కల్చర్ ఎక్కువ. అక్కడేంటి చిన్నపిల్లలు కూడా తుపాకీలు తీసుకుని స్కూల్కి వెళ్తారు, ఎవడన్నా పెన్సిల్ లాక్కున్నా రబ్బర్ లాక్కున్నా కాల్చి పారేస్తారు. అట్లాగే మరి జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఆంధ్రప్రదేశ్ గన్ ప్రదేశ్గా మారిందా? అంటే జగన్ కన్నా ముందే అరుణ గన్ వస్తుందా? గన్ కన్నా ముందు జగన్ వస్తాడు అని చెప్పింది రోజా. ఆ సంగతి ఏమో కానీ జగన్ కన్నా ముందు అరుణ గన్ వస్తుందా? జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడతాడు? 2.0 అంటున్నాడు, సినిమా చూపిస్తా అంటున్నాడు. జగన్ సీఎం అయితే మళ్ళా నేనే హోమ్ మినిస్టర్ అని ఏమంటోంది ఎవరు? నిడిగుంట అరుణ. ఆమె అసలు ఆల్రెడీ నియోజకవర్గం కూడా ఖర్చీఫ్ వేసింది. ఏది? గూడూరు నియోజకవర్గంలో. మరి ఎటు హోమ్ మినిస్టర్ ఎస్సీకే ఇస్తారు, ఎస్సీల్లో నాకన్నా బాగా మాట్లాడేవాళ్ళు లేరు అంటే ఎలా రౌడీ షీటర్లు ఎమ్మెల్యేలు అయ్యారు, అవుతాం, మినిస్టర్లు అయ్యారు, అవుదాం అనే ఒక ఇది వచ్చిందంటే ఏదైనా జగన్మోహన్ రెడ్డి మాత్రం రౌడీల్లో గుండాల్లో మొరాలిటీ బాగా బిల్డప్ చేశాడు. దాన్ని మొరాలిటీ అనొచ్చా? అంటే ఒకటి మాది రాజ్యం, ఏది అటు పోలీసుని మర్చిపెట్టారు, ఇటు రాజకీయ నాయకుల్ని దాసోహం చేసుకున్నారు, రౌడీలే రాజులుగా మారారనమాట.
ఆంధ్రప్రదేశ్ రౌడీ ప్రదేశ్ అయిపోయింది. నియోజకవర్గానికి ఒక గ్యాంగ్ని పుట్టించాడు. అంటే 175 గ్యాంగులు అనమాట. ఎవరు gangster? Gang leader Jaganmohan Reddy. కడపలో గ్యాంగ్, లేకపోతే నెల్లూరులో ఈ గ్యాంగ్, అరే గోదావరిలో ఒక గ్యాంగు, పల్నాడులో గ్యాంగు, అసలు మొత్తం గ్యాంగుల మయం అయిపోయింది అనమాట. అంటే పోలీస్ అంటే భయపడతల్లా, రౌడీలు అంటే పోలీసులు భయపడుతున్నారు. అంటే పోలీసులకు సంబంధించిన వీడియోలు వీళ్ళ దగ్గర ఉన్నాయి. లోబడిపోయారు, డబ్బుకి లోబడిపోయారు, మద్యానికి లోబడిపోయారు, మగువుకి లోబడిపోయారు. వాళ్ళ బలహీనతలను అడ్డం పెట్టుకుని వీళ్ళు బ్లాక్మెయిలింగ్. ఎవరా విజయారావు? ఐపీఎస్. ఆయన్ని వీళ్ళు బ్లాక్మెయిల్ చేస్తున్నారా? ఎవరా పిఎస్ఆర్ ఆంజనేయులు? డీజీపీ కావాల్సినాడు. అతను జగన్ కిడ్నాప్ చేయమంటే పట్టుకొస్తాడా? ఎవరా కాదంబరి జత్వాని, ఏదో యాక్టరు, ముంబై, అక్కడేదో పారిశ్రామికవేత్త మీద ఆమె కేసు పెడితే మనకేంటి సంబంధం? అంటే ఆమెను అక్కడ కిడ్నాప్ చేసి ఇక్కడ పట్టుకొచ్చి ఇక్కడ 43 రోజులు ఆమె తల్లిని తండ్రిని ఆమెని చిత్రహింసలు పెట్టి ఆ కేసు విత్డ్రా చేస్తే ఈ కేసు విత్డ్రా చేస్తాం, బేరం. అరే రే రే, అసలు ఏంటి పరిపాలన? జగన్మోహన్ రెడ్డి చేసింది రౌడీయిజమా? సీఎంఓనే రౌడీ అడ్డాగానా? ఇప్పుడు అరుణ గన్ అనగానే నాకు గుర్తొచ్చింది పాయింట్ బ్లాంక్. విక్రాంత్ రెడ్డి ఎవరు? జగన్మోహన్ రెడ్డి తమ్ముడా? సుబ్బారెడ్డి కొడుక? కేవీ రావుని పాయింట్ బ్లాంక్తో బెదిరిస్తారు, ఆయన్ని సీఎంఓకి పిలిపిస్తారు. సీఎంఓనేమో అసలు ఇంట్లోనే పెట్టుకుంటాడు, సెక్రటేరియట్ అయితే ఇవన్నీ తెలుస్తాయి బయటకు వస్తాయని చెప్పి. 3600 కోట్లు అంట. ఏది? కాకినాడ పోర్టు, కాకినాడ సెజ్, పాయింట్ బ్లాంక్లో రాంచి పారేసుకున్నారు.
సార్, సాధారణ మహిళగా ఏదో బొటిక్ నడుపుకునే అక్కడి నుంచి కూడా ఇప్పుడు ఇంత అధికారులతో ఇంత పరిచయాలు, ఒకరిని గన్ను పెట్టి బెదిరించడం వరకు వెళ్ళిందంటే ఏ విధంగా చూడాలంటారు?
ఆ ఫ్లాట్ ఖరీదు 28 లక్షలు అంట. ఆ అపార్ట్మెంట్ యజమాని బెదిరించింది 3 లక్షలు, అపార్ట్మెంట్ కొట్టేసింది. అంటే జైల్లో శ్రీకాంత్, జైలు బయట అరుణ, 400 మంది రౌడీలండి. గూడూరు, సుళ్ళూరుపేట, నెల్లూరు జిల్లా, అటు తిరుపతి జిల్లా, చిత్తూరు జిల్లా ఒడిసి పట్టారు.
అరే ఇళ్ల స్థలాలు కబ్జా, పొలాలు కబ్జా, గన్, అదేమంటే గన్ అనమాట. ఆయన ఎవరో గోరంట్ల మాధవ్ గుర్తొస్తాడు. ఆయన కూడా ఈ చేతిని ఇలా రివాల్వర్ లాగా పెట్టాడు. ఎవరికి? కియా సీఈఓకి. కాంట్రాక్ట్లు ఇస్తావా సస్తావా, క్యాంటీన్ ఇస్తావా చస్తావా, నేను చెప్పిన వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తావా చస్తావా. పారిశ్రామికవేత్తల్ని బెదిరించారు. సోలార్ పవర్ ప్లాంట్ యజమానులు, అతను ఎవరో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, టీవీ డిబేట్లు కూడా వస్తుంటాడంట. రివాల్వర్తో బెదిరించాడు. దేనికోసం? క్యాంటీన్ కోసం. అంటే క్యాంటీన్ కాంట్రాక్టుల కోసం గన్తో బెదిరిస్తారా? అంటే ట్రాన్స్పోర్ట్ కోసం గన్తో బెదిరిస్తారా? అంటే గన్ రాజ్యం ఏలింది, జగన్ కాదు రాజ్యం ఏలింది. ఆ 5 ఏళ్ళు గన్నే పరిపాలించిందనమాట. భయం భయం భయం, భయపెట్టారు, బెదిరించారు. అసలు మామూలుగా సెటిల్మెంట్ల ఒక డాన్, జగన్ కాదు ఆయన అంటే డాన్నా. అరే ఎక్కడికక్కడ నువ్వు విన్నావా ఎప్పుడన్నా బ్లేడ్ బ్యాచ్ అంట, లేకపోతే చెడ్డీ గ్యాంగ్ అంట, గడ్డం గ్యాంగ్ అంట. గడ్డం గ్యాంగ్ అనగా నువ్వు గుడివాడ అంటావు. అరే నియోజకవర్గానికి ఒక గ్యాంగు బ్యాచ్ అసలు ఎలా ప్రజల్ని భయపెట్టారు, భయభ్రాంతులకి గురి చేశారు, ఒక రకంగా బీతావహం చేశారు. కకావికలమైపోయిందనమాట ఆంధ్రప్రదేశ్ రౌడీ ప్రదేశ్.
సార్, మీరు చెప్పినట్టుగా గడిచిన 5 ఏళ్ళు కూడా గడ్డం batch, blade batch, gun batch ఇవన్నీ కూడా చూస్తూనే ఉన్నాం. మళ్ళీ ఇప్పుడు వచ్చి గొడ్డలిగా గొడ్డలతో వస్తాము అంటున్నారు. అసలు 11కి ఎందుకు పరిమితం అయ్యో చూడకుండా మళ్ళీ మేమే వస్తాం, ఈసారి గొడ్డలు పట్టుకుని వస్తాం, టీడీపీ వాళ్ళని లేపేస్తాం, ఏంటి ఈ వ్యాఖ్యలన్నింటినీ కూడా ఏ విధంగా చూడాలంటారు?
కాసు మహేష్ రెడ్డి, ఆయన వైసీపీ మాజీ ఎమ్మెల్యే. ఆయన నిన్న అదేంటిది బాబు గ్యారంటీ, బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే ప్రోగ్రాం అంట. దాంట్లో మాట్లాడుతూ ఇప్పుడు కర్రలతో వస్తున్నాం, రేపు గొడ్డళ్లతో వస్తాం అంటే జగన్ షూరిటీ గొడ్డల గ్యారంటీ ప్రోగ్రాం ఏమైనా పెట్టాడా జగను? ఏమని ఇదే చెప్పమన్నాడా అందరికీ? జగన్ షూరిటీ గొడ్డలి గ్యారంటీ అని ప్రోగ్రాం ఇచ్చాడా? ఎందుకు ఆ పార్టీ పేరు కూడా మార్చేయచ్చు కదా, వైఎస్ఆర్ కాంగ్రెస్ అని తీసేసి గొడ్డలి కాంగ్రెస్ అనండి, లేకపోతే ఆ గుర్తు మార్చేయండి. ఏంటి ఆ ఫ్యాన్ గుర్తు తీసేసి గొడ్డలే మా గుర్తు, ఎన్నికల గుర్తు గొడ్డలి. అరే ఎక్కడో అంట కడప జిల్లాలో ఎర్రగుంట్ల మండలంలో ఏదో ఊళ్ళో వినాయక చవితి కదా, వినాయకుడిని ఊరేగిస్తున్నారు, నిమజ్జనమో ఏదో మొత్తానికి. ఆ వినాయకుడి విగ్రహం మీద కూడా రాశారంట రప్ప రప్ప 2.0, గొడ్డలు బొమ్మేశారంట. ఏది వినాయకుడి విగ్రహం మీద రెడ్ కలర్లో గొడ్డలు బొమ్మ వేశారంటే ఒరే దేవుడు రా నాయన ఆయన.
అంటే వీళ్ళు గొడ్డలి పూజ చేస్తారనమాట. ఆయుధ పూజ వీళ్ళు చేసేదేంటి? గొడ్డలి అనగానే నీకు గుర్తొచ్చేది వివేకానంద రెడ్డి, చిన్న కిరాతక హత్య. ఎక్కడ కొన్నారు గొడ్డలి? కదిరా దస్తగిరి. అంటే గొడ్డళ్లతో నరికి నరికి చంపారు. ఇంకా గొడ్డలి వదలరా? అంటే ఏ గొడ్డలైతే మమ్మల్ని ఓడించిందో ఆ గొడ్డలే గెలిపించుద్దనా? మహేష్ రెడ్డి ఏం మాటలు అవి? కాసు బ్రహ్మానందరెడ్డి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేశాడు. కాసు కృష్ణారెడ్డి ఈ రాష్ట్రానికి మంత్రిగా పనిచేశాడు. ఇతను ఎమ్మెల్యేగా చేశాడే. ఆ కుటుంబం నుంచి వచ్చి గొడ్డలి భాష. అంటే జగన్తో చేరావు కాబట్టి చెడిపోయావా? అంటే వైరసా? జగన్మోహన్ రెడ్డి ఒక వైరస్ లాగా మారి ఏదో జగోనా అనేవాళ్ళు కరోనా లాగా అతన్ని ఈ గొడ్డళ్ళ గోల. అంటే ఒకటి, మీరు ఇలా మాట్లాడటం ద్వారా భయపెట్టడం ద్వారా జనాన్ని ఓటేస్తారా? ఏదో బాలకృష్ణ సినిమా డైలాగ్ గుర్తొస్తుంది, నువ్వు భయపెడితే భయపడటానికి నేను ఓటర్ని కాదురా షూటర్ని అంటాడు. అంటే ఓటర్లు నువ్వు గొడ్డలు చూపిస్తే నీకు భయపడి నీకు ఓటేస్తారా? ఏం చెప్తున్నాడు మహేష్ రెడ్డి ఆ మాటల ద్వారా? ఏం మాట్లాడుతున్నాడు? జగన్కి మేలు చేస్తున్నాడా, కీడు చేస్తున్నాడా? ఇప్పుడు మీ పార్టీని నరికి పారేశారు. ఒక రకంగా చెప్పాలంటే గొడ్డళ్లతో ప్రజలు, ఓటర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని 151 నుంచి 11కు నరికేశారు. ఎన్ని గొడ్డలు దెబ్బలు పడ్డాయి? 140 దెబ్బలు పడ్డాయి, అంతే కదా. 151లో 140 గొడ్డలు దెబ్బలు పడితే 11 అయింది. ఆ 11 కూడా నరకాల? నరుకుడు పార్టీ, చంపుడు పార్టీ, దురదృష్టం.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.